డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం గంగవరం మండలం గంగవరంలో రైతులు అధైర్యపడొద్దని అన్నదాతలకు అండగా ఉంటాం రాష్ట్ర మంత్రి సుభాష్ వెల్లడి. రాష్ట్రంలో అన్నదాతలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందు ఉంటుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, గాలివానల కారణంగా రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పలు మండలాల్లో పంటలు నీట మునిగి నేలమట్టమయ్యాయి. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలో పలు గ్రామాల్లో శుక్రవారం పంట పొలాలను మంత్రి సుభాష్, కూటమి పార్టీ సీనియర్ నాయకులు Vasamsetti Satyam, A M C chairman Akkala Rishwanth Rai, Janasena incharge Polisetty Chandrasekhar వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. అక్కడ రైతులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అధైర్యపడవద్దు, కూటమి ప్రభుత్వం మీకు అన్ని వేళలా అండగా ఉంటుందంటూ భరోసా ఇచ్చారు. ఎంతమంది రైతులు క్రాప్ ఇన్సూరెన్స్ చేయించుకున్నారో తెలుసుకొని ఒక నివేదిక ఇవ్వాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడారు.
మీరు పని
పని చేయండి సార్.
తోడుకోదండి ఇంకా.
ఇదిగోండి ఇదిగోండి,
ఇదిగోండి,
అవునండి, ఎవరో ఒకరు చెప్పండి.
ఇదిగోండి, ఇంకా మొత్తం ఏం లేదు. ఇంకా ఇంకా తోడుకోదండి, ఇంకా కుళ్ళిపోయిందండి, ఇంకా కుళ్ళిపోయిందండి.
ఇది అసలు పని చేయదు.
ఇదిగోండి.
చూద్దాం అప్పుడు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ ఎంతమంది చేశారో చూసి మిగతా వాళ్ళకి కూడా
అలాగే కౌలు రైతులు ఎక్కువ సార్, రైతులు కౌలు రైతులు కూడా ఎక్కువ అండి.
ఎంత పోయిందో అంచనా ఎంత పోయిందో అంచనా వేయించి అధికారుల చేత మీకు నష్టపరిహారం అనేది ఇప్పించడం జరుగుతుంది. అయితే ఎక్కడ ప్రతి బియ్యపు గింజ ఏ స్టేజ్లో ఉన్నా సరే, రంగు మారిన ఏ స్టేజ్లో ఉన్నా సరే ప్రభుత్వం తీసుకునే ప్రక్రియ తీసుకుంటాం.
ప్రభుత్వం ద్వారా కొనిపించే ప్రక్రియ.
ప్రభుత్వం ద్వారా కనిపించే ప్రక్రియ తీసుకుంటాం, అందులో సందేహం.
దా ఇలా.
తొక్కే తొక్కేస్తారు చేయనా.
కౌలు రైతా?
ఆయన ఒకడండి, ఈయన ఒకడండి. నీళ్ళు ఉంటాయి చూడు బయట.